Hi friends, welcome to stories. మీకోసం ఈ కొత్త వీడియో. ఇది తారు రోడ్డుకి కొద్దిగా ఒక్క 10 అడుగులు లోనికి వెళ్తే 5 ఎకరాల ల్యాండ్ అనేది ఉంది. ఇది బొబ్బిలికి 4 కిలోమీటర్ దూరంలో ఉంది. 4 కిలోమీటర్ కూడా పడదు, 3 కిలోమీటర్ దూరంలో ఉంది. సో చాలా దగ్గర అన్నమాట. సూపర్ తారు రోడ్డుకి ఒక్క సెకండ్ దూరంలో చూశారు కదా, నడుస్తుంది క్యాండిడేట్. ఆ క్యాండిడేట్ దానికి దీనికి డిస్టెన్స్ అన్నమాట. అదే రోడ్డు, వెహికల్ కూడా పెట్టాను, అదే ప్లేస్ అన్నమాట. అంటే జస్ట్ సబ్ రోడ్లో ఉందన్నమాట. సో క్లారిటీ కదా. ఇది 5 ఎకరాలు, ఎగ్జాక్ట్లీ 5 ఎకరాలు ఈ భూమి 5 ఎకరాలు. చాలా చాలా మంచి ల్యాండ్ అండి. వరి చేను కానీ ఏదైనా చెరకు కానీ నీట్గా పండుతుంది. ఇది మెట్టు ఆరు పల్లం టైప్లో ఉందన్నమాట. అటు మెట్టు కాదు, ఇటు పల్లం కాదు. బోరు గీరు అంతా ఉంది. ఎంత ఎంత మంచి వాటర్ పడింది అంటే చాలా మంచి వాటర్ పడింది. త్రాగాం కూడా, వాటర్ కూడా. ఇదే అన్నమాట బోర్ షెడ్. అయితే చిన్న లిటిగేషన్ ఉంది. ఈ ఏదైతే నీకు చూపిస్తున్నానో ఆ షెడ్ దగ్గర కొద్ది ప్లేస్లో ఈ భూమికి కనెక్షన్ ఉందన్నమాట. పెద్ద బోరు, 2 ఇంచెస్ బోరు. అయితే ఈ ఏదైతే మీకు ఇది చూపిస్తానో ఈ బోరు దగ్గర తనకి కొద్దిగా ప్లేస్ లేదు అనేది చిన్న పక్క ఆయనకి ఈయనకి కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంది. అది క్లారిటీగా కనుక్కొని దాని గురించి మనం చూద్దాం. ఆ చిన్న ఇష్యూ అయితే మాత్రం ఈ భూమికి ఉంది. కాకపోతే బంగారంలా ఉందండి భూమి. 5 ఎకరాలు, కరెంటు కానీ బోరు కానీ 2 ఇంచులు బోరు పడింది, కరెంటు ఉంది అక్కడే. ఏది చేసుకోవాలన్నారు తార్ రోడ్డు పాయింట్ సూపర్ ఉందండి ల్యాండ్ అయితే. ఎవరైనా కానీ కొనాలి అని అనుకున్న వాళ్ళు మాత్రం ఎలాంటి భూమి కొనుక్కోవాలి. ఎకరా వచ్చేసి 27 lakhs వరకు చెప్తున్నారు ఆయన ఎగ్జాక్ట్లీ. సో మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఏదో ఊరకనే కాల్ చేయొద్దు. అందరూ ఆన్లైన్ కస్టమర్సే నాకు ఎక్కువ. సో చాలా దూరం నుండి వస్తారు కాబట్టి మీరు ఆలోచించుకోవాలి. నేను కూడా చాలా దూరం ప్రయాణాలు చేసి తిరిగి ల్యాండ్స్ని చూడాలి కాబట్టి ఎవరికి టైం వేస్ట్ అవ్వకూడదు. సో అందరూ నాకు ఆన్లైన్ కస్టమర్సే, బిలీవ్ చేయండి అందరూ కూడా, ప్రాబ్లం ఏం లేదు. కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రం నాకు కాల్ చేయండి. ఈ భూమి చూసి ఇదే కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. ఎందుకంటే చాలా వాళ్ళ వెర్షన్ వేరు. కావాలంటే ఈ భూమి మీద డీటెయిల్స్ మీకు ఇంకా ప్యూర్గా ఇవ్వగలము. ఎందుకంటే 4-5 చూస్తాము, మన ప్లానింగ్ వేరు ఉంటుంది. ప్లానింగ్ కూడా మీ ప్లానింగ్ ఏంటి, ఇన్వెస్ట్మెంటా లేకపోతే ఇదే కావాలా, ఈ ల్యాండే కావాలా, వేరేది కావాలా, క్లియర్గా ప్లాన్ కూడా చెప్పండి. Thank you for watching.